హిందూ సేన వ్యవస్థాపకులు.
శుక్రత్యాదపార్త్యార్చకం వాహ ఏత్రంజానాత్రంజ సత్రంజ ప్రదీశత్రంజ మితజ్జ సంవేదజ్జ సభార అర్ధజిత్యా షజ్జగత్యా శేనజిత్యా శుషేనత్యా అంతే మిత్రజ్జ దూరే అమిత్రజ్జ గణాః అర్ధజ్జ సత్యజ్జ ధ్రువజ్జ ధరుణజ్జ ధర్తా చ విధర్తా చ విదారయాః ఏతృక్షాజయేతాతృక్షాదమోచనः సతృక్షాద ప్రతీశతృక్షాజయేతాన మితా సత్య సంవేదాసానో అద్య సభారసో మరుతో యజ్ఞే అస్మిన్ సదా వాగ్గుష్య ప్రగాతి చ శాంతబలత్య గృహమేతి చ శాచంద్రభక్తి సంయుక్తం మన్యరాజోజితం ప్రియం గృహానమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయుజ్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్దూర దివ్యజ్యోతిర్నమో కోరుచున్నాం. నిర్వహించుకుంటున్నాం. మన గ్రామంలో గత వారమే చక్కగా పదిహేను వందల మంది స్త్రీమూర్తుల చేత సామూహిక భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు పారాయణ కార్యక్రమం జరిగింది ఇదే స్థలంలో. నేను మొన్ననే చెప్పాను, ఈ స్థలం చాలా విశేషమైనటువంటిది, కర్మభూమి, భక్తి భూమి అని. ఇటువంటి కార్యక్రమాలు నిరంతరము కూడా మన స్వామి సన్నిధిలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భారతదేశానికి ఆత్మ ప్రాణం హిందూ ధర్మం, హిందూ సంస్కృతి మరియు హిందూ సమాజం. అటువంటి హిందూ సమాజాన్ని చైతన్యవంతం చేసి సమైక్యపరిచి మన దేశాన్ని విశ్వగురువుగా నిర్మాణం చేయాలనే లక్ష్యంతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రారంభించబడింది. సంఘ ప్రయాణంలో ఇది వందవ సంవత్సరాలు నిరంతరము కృషిని, మన సఫల కార్యాన్ని ఒకసారి సింహాలోకనం చేసుకుంటూ భవిష్యత్ సాధన మార్గాన్ని దర్శిస్తూ భాగస్వామ్యం చేరుకుంటూ హిందూ సమ్మేళన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున మీరందరూ కూడా గురుదేవులైనటువంటి మన ముఖ్య అతిథి ఆయన అభయ హిందూ సేవా వ్యవస్థాపకులు, దేశమంతా కూడా భగవద్గీతను ప్రచారం చేస్తూ ముఖ్యంగా మన హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తూ విశేషమైనటువంటి ఆదరణ కలిగి ఆయన ఎంతగో మందికి తెలియని వాళ్ళకి శత్రువుగా కూడా మారారు ఆయన. అటువంటి నిరాడంబరుడు, ధైర్యవంతుడైనటువంటి మన రాధా మనోహర్ దాస్ గారు మన గ్రామం ఇచ్చేయడం మనందరికీ కూడా ఆనంద తరపున మన గ్రామస్తులందరి తరపున కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే ఈ రోజున ముఖ్య ఈ కార్యక్రమానికి అధ్యక్షులైనటువంటి రాజరాజేశ్వరి విద్యాలయ సంస్థ అధినేత వల్లిపల్లి వెంకటరామారావు గారిని సభను ఉద్దేశించి ఒక ఐదు నిమిషాలు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభా సరస్సు నాకు అక్షరాభ్యాసం నుండి విద్య నేర్పిన గురువులందరికీ శతసహస్ర వందనములు చేయుచు, అలాగే తెలియజేస్తూ అనేక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సనాతన ధర్మ ప్రచారకులు బ్రహ్మశ్రీ రాధా మనోహర్ దాస్ గారికి శతసహస్ర వందనములు తెలియజేస్తూ, అలాగే ముఖ్యవక్త శ్రీ అనంత సాయి గారు ఆర్ఎస్ఎస్ త్రిఖండ కార్యవాహ కొవ్వూరు వారికి హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం మనం ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం అనేది శ్రీనివాస్ శర్మ గారు తెలియజేశారు. మాకు ఈ హిందూ తత్వం అంటే మాకు చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి వాతావరణంలో నాకు బాగా ప్రేమ అభిమానం. నేను నలభై ఎనిమిది సంవత్సరాలుగా విద్యా సంస్థ నిర్వహిస్తూ ఆధ్యాత్మిక వాతావరణంలో విద్యార్థులు తీర్చిదిద్దుతూ, నామాన్ని వింటే చెవులు చేసుకున్న పుణ్యం, నామాన్ని పలికితే నోరు చేసుకున్న పుణ్యం అనే అనే విధానాన్ని మా విద్యార్థులకు తెలియజేస్తూ, ప్రతి గృహములో దీపం వెలగాలి, గంట మోగాలి అనేటువంటి పాఠ్యాంశాలు నేర్పుతుంటాం. మరి ఈరోజు ఇటువంటి కార్యక్రమం మన హిందూ మిత్రులందరూ కూడా ఏర్పాటు చేసి దీనికి మీరు ముందుండి మాకు సహాయ సహకారాలు అందించాలని తెలియజేశారు. దానికి మా విద్యా సంస్థ తరపున నేను ఎనిమిది వేల కరపత్రాలు ముద్రించి పంపిణీ చేయించి కార్యక్రమం కార్యక్రమానికి కార్యాచరణ ముందుకు పోవడానికి నా వంతు సహాయం చేశాను. ఈరోజు మనం ఇక్కడ ప్రవచనటువంటి ప్రసాదాన్ని మనం స్వీకరించడానికి పెద్దలను కూర్చోబెట్టుకున్నాం. దాని గురించి మనం మనకంటే ఆ సమయాన్ని స్వామివారికి ఇచ్చి ఆయన ద్వారా మనం ఈ ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక ప్రసంగాన్ని స్వీకరించడానికి అందరూ కూడా సహకరించి అందరూ కూడా కార్యక్రమం అయ్యే వరకు కూడా ప్రశాంతంగా ఉండి జయప్రదం చేస్తారని కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ.